Hello friends, welcome to the Telugu culinary by Anusha Nadikatla. ఈరోజు మనం ఆంధ్ర స్టైల్లో సొరకాయ దప్పలం ఎలా చేయాలో చూసేద్దామండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఈ సొరకాయ దప్పలాన్ని మన పెద్దలు ఇంట్లో పండగ భోజనాలప్పుడు స్పెషల్గా ప్రిపేర్ చేసేవాళ్ళండి. ముద్దపప్పు అన్నంలో ఈ సొరకాయ దప్పలం కలుపుకుని తింటే టేస్ట్ అదిరిపోతుంది. ఇప్పుడు మనం కూడా అదే స్టైల్లో మన పెద్దవాళ్ళు చేసినట్లుగానే ఈ సొరకాయ దప్పలంని చేయబోతున్నామండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఈ సొరకాయ దప్పలం కోసం సొరకాయని ఇలా పైనున్న చెక్కు తీసేసుకుని కొద్దిగా పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. సొరకాయలో నైంటీ పర్సెంట్ వాటర్ కంటెంట్ ఉంటుందండి. సో దీనివల్ల మన బాడీ హైడ్రేట్ అవుతుంది. అంతేకాకుండా సొరకాయని మనం డైట్లో తీసుకోవడం వల్ల వెయిట్ లాస్కి కూడా ఇది మంచిగా సపోర్ట్ చేస్తుందండి. సొరకాయలో క్యాలరీస్ తక్కువగా ఉంటాయండి, న్యూట్రియంట్స్ ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా ఈ సొరకాయలో calcium, magnesium, iron, vitamin C and vitamin B ఉంటాయి. సొరకాయని మన డైట్లో ఎక్కువగా ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల ఇది లివర్ని డీటాక్సిఫై చేస్తుందండి. లివర్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా కానీ తగ్గించేస్తుంది. అంతేకాకుండా ఇది డైజెషన్కి కూడా చాలా మంచిదండి. ఎసిడిటీని తగ్గిస్తుంది. అంతేకాకుండా హార్ట్ బర్న్ని కూడా తగ్గిస్తుందండి. సొరకాయలో ఉండే హై అమౌంట్స్ ఆఫ్ పొటాషియం వల్ల మనం బీపీని, హార్ట్ రేట్ని రెగ్యులేట్ చేసుకోవచ్చండి. అంతేకాకుండా లో డెన్సిటీ లైపోప్రోటీన్ కొలెస్ట్రాల్ ఉంటుంది కదా, బ్యాడ్ కొలెస్ట్రాల్ అంటారు, దీన్ని మనం తగ్గించుకోవచ్చండి. దీనివల్ల మనకి ఆర్టరీస్ క్లాగింగ్ అన్నది తగ్గిపోతుందండి. సో హార్ట్ రేట్ రిస్క్ కూడా తగ్గిపోతుంది. Calabash న్యాచురల్ డయూరిటిక్ ప్రాపర్టీస్ ఉంటాయండి. సో దీన్ని మనం రెగ్యులర్గా డైట్లో తీసుకోవడం వల్ల కిడ్నీస్లో ఉన్న ఎక్సెస్ వాటర్ని, టాక్సిన్స్ని ఇది రిమూవ్ చేస్తుంది. ఫస్ట్ మనం సొరకాయని పీల్ తీసుకుని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాం కదండి. తర్వాత ఒక ఉల్లిపాయని సన్నగా చీలికలా కోసుకుని వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిరపకాయని వేసుకుంటున్నాను. అలాగే రెండు టొమాటోస్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. ఇప్పుడు దీనిలో నేను one tablespoon salt add చేస్తున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. ఉప్పు కారాలు మీ టేస్ట్ ప్రకారం చూసి వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు, ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. సో ఇవన్నీ కలిసేలాగా ఒకసారి ఇలా బాగా తిప్పుకుని ఇప్పుడు కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసుకుని స్టవ్ పైన మీడియం ఫ్లేమ్లో ఒక త్రీ విజిల్స్ వచ్చేదాకా మనం ఈ సొరకాయ ముక్కల్ని కుక్ అవ్వనివ్వాలండి. ఈలోపు పక్కన ఒక గ్లాస్ వాటర్ తీసుకుని దీనిలో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకుని లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఈ చింతపండు పులుసుని కాసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే మన కుక్కర్ త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్ ప్రెషర్ డౌన్ అయిన తర్వాత మనం ఈ సొరకాయ ముక్కలను అయితే తీసుకుని వేరే ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసేసుకుందామండి. సొరకాయ మరీ లేతగా ఉంటే టూ విజిల్స్ వచ్చినా సరిపోతుందండి. సో ఇలా వేరొక కంటైనర్లోకి ఈ సొరకాయ ముక్కల్ని తీసేసుకుని దీనిలో మనం ఇందాక కాసి పెట్టుకున్న చింతపండు గుజ్జు ఉంది కదండి, ఈ చింతపండు గుజ్జుని యాడ్ చేసేసుకుందాము. చింతపండు పిప్పి రాకుండా ఓన్లీ గుజ్జు మాత్రమే మనం ఈ పులుసులో యాడ్ చేసుకోవాలండి. ఇలా మనం ఈ చింతపండు గుజ్జు యాడ్ చేసేసుకున్న తర్వాత దీనిలో కొద్దిగా బెల్లం యాడ్ చేసుకోవాలండి. బెల్లం యాడ్ చేయడం వల్ల మన సొరకాయ దప్పలంకి మంచి టేస్ట్ అండ్ మంచి స్మెల్ కూడా వస్తుందండి. సో నేనైతే ఇలా ఒక పెద్ద ముక్క బెల్లం యాడ్ చేసుకుంటున్నాను. బెల్లాన్ని ఇలా చేత్తో మెత్తగా చేసుకుని వేసుకోండి, లేదంటే బెల్లం గట్టిగా ఉన్నట్లయితే కొద్దిగా బెల్లాన్ని కోరి దీనిలో యాడ్ చేసేసుకోండి. బెల్లాన్ని మీ టేస్ట్ ప్రకారం మీకు కావాల్సిన తీయదనాన్ని బట్టి చూసి వేసుకోండి. నేనైతే కొద్దిగా ఎక్కువే బెల్లం యాడ్ చేసుకుంటున్నాను. సో ఇలా చింతపండు గుజ్జు అలాగే బెల్లం యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుని మీడియం ఫ్లేమ్లో స్టవ్ పైన దీన్ని ఒక టెన్ మినిట్స్ కుక్ అవ్వనివ్వాలండి. ఇలా మధ్య మధ్యలో కదుపుకుంటూ మనం వేసుకున్న చింతపండు పులుసు అలాగే బెల్లం సొరకాయ ముక్కలకి బాగా పట్టి మంచి టేస్ట్ వస్తుందండి. సో ఇలా ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత దప్పలం మనకి దగ్గర పడిపోతుందండి. సో ఇప్పుడైతే దీనిలో మనం తాలింపు వేసేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత లైట్గా క్రష్ చేసిన రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా పచ్చిశనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర, ఆవాలు, అలాగే ఒక మూడు నాలుగు మెంతులు వేసుకుంటున్నానండి. అలాగే కొద్దిగా పసుపు యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ తాలింపు మొత్తం కొద్దిగా గోల్డెన్ బ్రౌనిష్ కలర్లో వేగిన తర్వాత సగానికి తుంచిన రెండు ఎండుమిరపకాయలు, అలాగే కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకుని ఫైనల్గా దీనిలో కొద్దిగా ఇంగువ యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు తాలింపు మొత్తం ఒకసారి బాగా కలుపుకుని మన సొరకాయ దప్పలంలో అయితే ఈ తాలింపుని వేసేసుకుందాము. తాలింపు దప్పలంలో వేయడమే మంచి స్మెల్ వస్తుందండి. సో ఇలా మనం తాలింపు వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకోవాలండి. మీరు కొద్దిగా స్పైసీగా కావాలనుకుంటే ఈ సొరకాయ దప్పలంలో కొద్దిగా మసాలా పొడి యాడ్ చేసుకోవచ్చండి, లేదంటే కొద్దిగా ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇదండి మన సొరకాయ దప్పలం. జస్ట్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో మనం ఈ సొరకాయ దప్పలంని చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మీరు కూడా తప్పకుండా నేను చూపించిన విధంగా ఈ సొరకాయ దప్పలాన్ని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో మెన్షన్ చేయండి. మనం పప్పు కానీ సాంబార్ కానీ రసం కానీ చేసుకుంటే పక్కన ఒక ఫ్రై కర్రీ కంపల్సరీ చేసుకుంటాం కదండి. కానీ సొరకాయ దప్పలం చేసుకున్నట్లయితే మనకి పక్కన అలాంటివి ఏమి అవసరం లేదండి. జస్ట్ మనం ముద్దపప్పు చేసుకుని వేడివేడి అన్నంలో ముద్దపప్పు నెయ్యి వేసుకుని కలిపి ఈ సొరకాయ దప్పలాన్ని వేసి కలిపి తింటే చాలండి, టేస్ట్ అద్దరిపోతుంది. లేదంటే ఇలా వైట్ రైస్లో కలుపుకుని తిన్నా కానీ టేస్ట్ అద్దరిపోతుందండి. మనం వేసుకున్న చింతపండు అలాగే బెల్లం వల్ల సొరకాయ ముక్కలు పుల్ల పుల్లగా తీయ తీయగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే please like, share and subscribe to my channel The Telugu Culinary by Anusha Nadikatla. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకన్ని క్లిక్ చేయడం వల్ల నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you.